మెదక్ జిల్లా శివంపేట మండల పరిధిలోని తిమ్మాపురం గ్రామంలో జిల్లా సహకార కేంద్ర బ్యాంకు వారు తిమ్మాపురం గ్రామంలో రైతులతో కలిసి నర్సాపూర్ సహకార బ్యాంకు యందు ఖాతాలను ప్రారంభించుకోవాలని బ్యాంకు సిబ్బంది కృష్ణాకర్ తెలిపారు. అనంతరం ఆయన మాట్లాడుతూ సహకార బ్యాంకులో అన్ని రకాల లోన్స్ ఇవ్వడం జరుగుతుందని, ఫోన్పే, గూగుల్ పే సౌకర్యం కలదని, వ్యవసాయ రుణాలు, చిన్న మధ్య తరహా వ్యాపార రుణాలు, గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో గృహ రుణాలు, వాహన రుణాలు, మహిళా సంఘాలకు రుణాలు, గోల్డ్ లోన్లు ఇవ్వడం జరుగుతుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో తిమ్మాపూర్ గ్రామస్తులు పాల్గొన్నారు.
ఇంకోటి లాంగ్ టర్మ్ లోన్లో గృహ నిర్మాణం కూడా అప్పులు ఇస్తున్నాం, షార్ట్ టర్మ్ లోన్ ఇస్తున్నాం. వచ్చి బ్యాంకు మా నర్సాపూర్ బ్యాంకు సంప్రదించగలరు.
అంటే గృహ నిర్మాణానికి ఇప్పుడు ఏదన్నా registration forms, registration only
land ఉండాలి, agriculture land, గృహ నిర్మాణానికి అగ్రికల్చర్ ల్యాండ్ ఉండాలి, 2 ఎకరాలు ఉండాలి
agriculture land కూడా, అగ్రికల్చర్ ల్యాండ్ కూడా ఇస్తారు మీరు. అది గృహం అలా ఇల్లు నిర్మాణం కట్టించుకుంటే.
గృహ నిర్మాణం. ఈ సహకార బచ్పన్కు 2 లక్షల ఉచిత బీమా కదా మా బ్యాంకులో ఇస్తారు. చిన్నపిల్లలు ఫ్రీగా 2 లక్షలు ఉచిత బీమా.
ఎన్ని సంవత్సరాల పిల్లలకి?
ఒక నుంచి 9 లోపు ఉండాలి, 9 సంవత్సరాల లోపు ఉండాలి.
9 లోపల ఉండాలి.
డిపాజిట్ అత్యధిక ఇచ్చేవాడి ఏకైక బ్యాంక్ మా కోఆపరేటివ్ బ్యాంక్. వేరే బ్యాంకులు ఎక్కడ పోయినా తక్కువ ఉంటుంది, ఓన్లీ కోఆపరేటివ్ బ్యాంకులో అత్యధిక 0.5% ఎక్కువ ఉంటుంది. బంగారంపై లోను గ్రాముకు 5,000 రూపాయలు ఇవ్వబడుతుంది.
ఓకే.
Okay sir. ఈ కార్యక్రమం సజీవ తిమ్మాపూర్ గ్రామస్తులు కోరుతున్నారు.